ठीक है ओके लाइट ऑप्शन है सिरम्स माइक ऑन करा सर करन राठौर सर सुन साहब सर सिरम माने भाई बोल नहीं नंबर

जुकान okay, <laughs> <laughs>

ఓకే సార్ సగటు చూడు సార్ సార్ ఐపీఎల్ సీజన్లో క్రికెట్ పెట్టింగ్ గురించి మనం చాలా వింటూ ఉంటాము సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే ఆల్ ఎయిటీన్త్ ఆఫ్ మే అంటే ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ వీక్ బ్యాక్ వన్ వంట పోలీసు నాగరాజ్ అనే వ్యక్తిని ఫస్ట్ అదొక తీసుకున్నారు అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను వెట్టింగ్ పంట లాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ విధంగా అతను అదుపులో తీసుకుంటే అతను అతని దగ్గర ఫిఫ్టీ థౌసండ్ క్యాష్ రిసీవ్ చేయడం జరిగింది ఆ తర్వాత అతని ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనకు ఓకే ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది సో ఆ స్పెషల్ టీమ్స్ మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ తర్వాత వెబ్సైట్ ఎక్కడెక్కడ యాక్సెస్ చేస్తున్నారు ఎవిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ టీమ్ అంటే ఈ గ్యాంగ్ మొత్తం ఒక నాలుగు ఐదు ఆరు వెబ్సైట్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ లాగా నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని వజ్రా ఎక్స్చేంజ్ అని నేషనల్ ట్రిపుల్ సెవెన్ ఎక్స్చేంజ్ అని మోర్ ఎక్స్చేంజ్ అని ఇలా ఇంకా రకరకాల యాప్లో బెట్టింగ్ నడుస్తున్నారు అని ఆమెకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సో మన టీమ్స్ హైదరాబాదు బెంగళూరు ఒంగోలు ఇక్కడికి వెళ్ళి ఎవరెవరు ఇవాళ ఉన్నారో మనం ఆరా ఉంటే వచ్చిన స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీదుగా నిన్న మనం ఆల్మోస్ట్ ఒక ఏడుగురిని ఇప్పుడు తీసుకోవడం జరిగింది ఈ ఏడుగురు దగ్గర నైంటీ వన్ ల్యాక్ క్యాష్ ఈ బెట్టింగ్ రిలేటెడ్ క్యాష్ ఏముందో సీజ్ చేయడం కూడా జరిగింది సో వీళ్ళందరినీ మనం డీటెయిల్గా ఇంట్రోగేట్ చేస్తే మనకు తెలిసింది ఏమంటే ఈ రకరకాల లెవెల్స్ ఉంటాయి ఈ బెట్టింగ్ ముఠాలు కూడా ఫస్ట్ వాళ్ళు పంటర్స్ అంటారు ఆ పంటర్స్ తర్వాత పైన మాస్టర్స్ అంటారు మాస్టర్స్ తర్వాత సూపర్ మాస్టర్స్ అంటారు సూపర్ మాస్టర్ తర్వాత యాప్ అడ్మిన్ సో యాప్ అడ్మిన్ ఎవరున్నారు హీ మెయింటైన్స్ ద యాప్ ఈ నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని ట్రిపుల్ తర్వాత రాధా ఎక్స్చేంజ్ అని వజ్రా ఎక్స్చేంజ్ అని వీళ్ళు యాప్ మెయింటైన్ చేస్తారు సో ఎవరైనా ఒకరు మనీ ఎవరైనా బుక్ అంటే నేను డబ్బులు పెట్టాలి యాప్ ఇది బెట్టింగ్ మీద నేను అంటే ఫస్ట్ బంటర్ దగ్గరికి వెళ్ళాలి ఆ బంటరు నా దగ్గర క్యాష్ తీసుకొని ఆ యాప్లో ఫస్ట్ అతన్ని ఇప్పుడు ఏదో రెండు టీంల మధ్యలో మ్యాచ్ నడుస్తూ ఉంటే ఈ టీం గెలుస్తుందో ఈ టీంతు ఓడిపోతుందో అని అక్కడ బెట్ పెడతాడు ఆ తర్వాత ఓడిపోతే గెలిస్తే ఎవరు గెలుస్తారో వాళ్ళకి డబ్బులు రిటర్న్ ఇస్తారు ఓడిపోయిన వాళ్ళకి డబ్బులు పోతుంది సో సో ఇవన్నీ మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ అనమాట జస్ట్ యాప్లో బెట్స్ పెడతారు బట్ ట్రాన్సాక్షన్స్ మొత్తం క్యాష్ సో పంటర్ తన కమిషన్ ఉంచుకొని తన పైన ఉన్న మాస్టర్ ఎవరు ఉన్నారో మాస్టర్కి క్యాష్ పంపిస్తాడు ఆ తర్వాత క్యా మాస్టర్ తన దగ్గర ఉన్న కమిషన్ ఉంచుకొని సూపర్ మాస్టర్ పంపిస్తాడు అలాగే సూపర్ మాస్టర్ ఈ యాప్ అడ్మిన్ ఎవరు యాప్ అడ్మిన్ కి పంపిస్తారు సో యాప్ అడ్మిన్ ఒకరిని మేము అరెస్ట్ చేసేసాము ఈ మాస్టర్ సూపర్ మాస్టర్స్ ముగ్గురిని అరెస్ట్ చేశాము ఆ తర్వాత ఇది ఎవరు ఉన్నారో వాళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది సో ఈ నెట్వర్క్ లో ఇంకా చాలా మంది ఉన్నారు సో ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఆన్ సో వీళ్ళందరినీ మనం ఈరోజు రిమాండ్ పెడుతున్నాం మళ్ళీ వాళ్ళని తీసుకొని పోలీస్ కస్టడీలో తీసుకొని ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసి ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది సో ఇదే సందర్భంలో వాళ్ళని అడుగుతా ఉంటే ఫ్యాక్ట్ విచ్ ఎవ్రీబడి షుడ్ అండర్స్టాండ్ పర్టిక్యులర్లీ యూత్ ఎవరు ఈ బెట్టింగ్ బ్యాన్స్లో ఉన్నారు సో ఫస్ట్ బెట్టింగ్ చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక రెండు సార్లు చిన్న చిన్న అమౌంట్లో గెలుస్తాము అనే భావన రావాలని వాళ్ళ వాళ్ళకి గెలిపించి డబ్బులు రిటర్న్ ఇస్తారు అంటే ఫస్ట్ నేను ఒక వెయ్యి రూపాయి రెండు వేల రూపాయలు పెడతాను అనుకోండి సో వాళ్ళ పి వాళ్ళకి రెండు మూడు సార్లు గెలిపి గెలిపిస్తారు సో అరే డబ్బులు బాగానే వస్తుంది కదా అని యాభై వేలు ఒక లక్ష రెండు లక్షలు అలా ఇచ్చి డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు సో ఇదే ఇదే టైంలో అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే పబ్లిక్ పర్టిక్యులర్లీ యూత్లో లో బెట్టింగ్ అనేది ఇట్స్ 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 లైక్ ఇది ఒక వ్యసనం లాగా సో డబ్బులు పోగొట్టుకోవడం ఒకటే కాకుండా సో ఇట్స్ హార్డ్ అండ్ మనీ తర్వాత ఒక రెండు కేసులు సూసైడ్స్ కూడా చేసుకున్నారు సో ఐ ఐ రిక్వెస్ట్ ద పబ్లిక్ అండ్ యూత్ అవే ఫ్రమ్ ఎందుకంటే బెట్టింగ్ లో ఎవరికి డబ్బులు అంటే ఎవరు బెట్టింగ్ నిర్వహిస్తారో వాళ్ళకి మాత్రం డబ్బులు బెట్టింగ్ నుంచి మనకి డబ్బులు మనం సంపాదించవచ్చు అనే భావన ఎవరెవర ఉందంటే అది అది ఇట్స్ రాంగ్ థింగ్ సో ఐ ఐ ఐ ఐ ఆర్ అదోని టీమ్ అండర్ సిఐ వన్ క్యాచ్ ఇట్స్ గుడ్ క్యాచ్ ఎందుకంటే ఇది ఫర్దర్ ఈ ఒక ఒక నెట్వర్క్ లో ఒక భాగాన్ని మనం ఆపినట్టు సో మొత్తం నెట్వర్క్ పట్టుకోవడానికి మనం ఫర్దర్ ఎఫర్ట్స్ పెడదామని మీకు